గురువుగారు, మీది numerology లో కూడా అందవేసిన చేయి. చాలా మందికి పేర్లు మార్పు చేయడం కూడా జరిగింది. మీరు మీ దగ్గరకు వచ్చిన తర్వాత మంచి ఫలితాలు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏంటి, numerology ని నమ్ముకొని జీవితాన్ని సక్సెస్ చేసుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అమ్మో! ఇప్పుడు నుమ్మ ఇప్పుడు ఆస్ట్రాలజీ అనేది మనకు ఒక సబ్జెక్టు. అంటే ఆస్ట్రాలజీ మనకు పురాణాల నుంచి ఉంది. మన గ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అధిపతి, ఈ గ్రహం నడుస్తున్నప్పుడు ఈ విధంగా ఉంటారు అనేది మనకు మొదటి నుంచి ఉంది. numerology అనేది ఏంటంటే కొత్తగా వచ్చింది. అంటే కొత్తగా అంటే ఈ మధ్య కాలంలో వచ్చింది.
ఓకే.
అంటే numerology గురించి ఒక సబ్జెక్ట్ పెట్టలేదు. అంటే మనకు ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉంటాయి కదా, ఆ యూనివర్సిటీలలో numerology కోర్సులు లేవు. అంటే మనం బయట నేర్చుకోవటమే, బయట పెట్టుకోవటమే.
ఓకే. ఓకే.
అది మనం చూసుకుందాం అనుకోండి. ఇప్పుడు numerology గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే, ఇప్పుడు ఒక అబ్బాయికి మనం ఎంత సంపాదిస్తున్నాము, ఇప్పుడు మీ ఇప్పుడు మీ మీరున్నారు, అజయ్ గారు ఉన్నారు, మీరు మీ మీ పిల్ల మీకు మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టారు. మీ అబ్బాయికి ఒక కొన్ని కోటి రూపాయలు సంపాదించారు అనుకోండి, అవి ఉంటాయో పోతే తెలియదు.
అవును.
మీ అబ్బాయి అవి ఉంచుతాడా తరిగిస్తాడా తెలియదు. కానీ ఒక మంచి పేరు పెట్టడం వల్ల ఆ అబ్బాయి ఆ కోటి రూపాయలు సంపాదించుకునే విధంగా మంచి పేరు పెట్టాలి.
ఓకే.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు మనము ఆ అబ్బాయి పుట్టినప్పుడు కానీ ఆ అమ్మాయి పుట్టినప్పుడు కానీ మనము ఆ గ్రహాలను మార్చలేము, అతని మెంటాలిటీ మనం మార్చలేము.
ఓకే.
సో ఆ అబ్బాయి చూడగానే మనకు తెలుస్తుంది, ఆ అబ్బాయి అమ్మాయి ఈయనకు మంచి లగ్నంలో సూర్యుడు ఉన్నాడు, పదో ఇంట్లో గురుడు ఉన్నాడు, చూడగానే మంచిగా ఉంది అబ్బాయి జాతకము, మంచి అబ్బాయి మంచి ఉద్యోగస్తుడు అవుతాడని చెప్తాం. కానీ అతను అతని పేరు డల్గా ఉందనుకోండి, అతనికి ఎంత ఎంత కృషి చేసినా ఉండదు.
ఓకే.
ఇప్పుడు మనం ఇప్పుడు ఒకటి ఎందుకంటే ఇప్పుడు మనం పా కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళినాం అనుకోండి, మోడర్న్ పేర్లు మనం తీసుకున్నాం అనుకోండి, మామూలు మామూలు పేర్లు. ఇప్పుడు సైదులు అనే పేరు ఉంది.
అవును.
సైదులు అనే పేరు అంటే మనం కొంచెం దూరం వెళ్తే కొన్ని వేల మందికి ఉంటుంది అనుకుంటా ఆ పేరు.
అవును.
ఏ సైదులైనా కూడా ఒక హీరో అయిందా? మనం ఏం చూస్తాం, ఒక రాజకీయ నాయకుడు చూస్తాం, ఒక హీరోని చూస్తాం, లేకపోతే ఇంకేదైనా మంచిగా పెద్ద ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న ఎవరైనా కూడా ఒక మంచి పాపులారిటీ పెరిగిన సైదులు అనే పేరు ఉందా
లేదు.
చూడండి. అంటే ఆయనకు ఆయన పుట్టినప్పుడు గ్రహరీత్యా తెలియదా? ఆయన పుట్టినప్పుడు కొన్ని వందల మంది వేల మంది పుడతారు, ఆ కాంబినేషన్స్ ఉండవా ఒక వెయ్యి మందిలో?
ఉంటాయి.
అంటే ఆ పిలిచే పేరు రవి అనే పేరు ఉందనుకోండి, ఆ రవి అనే పేరులో పెద్దగా టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారా
కనిపించరు.
చూడండి. అదే ఇప్పుడు మన అదే ఇంకా వేరే అక్షరం తీసుకోండి. ఇప్పుడు ఒక ఒక numerology మనం పేరు పెట్టేటప్పుడు మనం అన్ని పరిశీలించి చూస్తాం అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ అబ్బాయి చూడగానే మనం బర్త్ టైం చూడగానే ఏం చూస్తామంటే, ఈ అబ్బాయి యాక్టర్ అవుతాడా, డాక్టర్ అవుతాడా, ఇంకా ఏ దశతో పుట్టాడు, ఈ అబ్బాయికి ఏ పేరు పెడితే బాగుంటుంది, లేకపోతే మంచి బిజినెస్ బిజినెస్ మంచి గ్రిప్ ఉంటుంది కొంతమందికి. అంటే అది కూడా మనం ఏంది సప్తమ స్థానము, అది అధిపతి, అంటే ఏ బిజినెస్లో కూడా రకాలు ఉంటాయి కదా. అంటే నువ్వు చేస్తున్న బిజినెస్ ఏంటిది, ఆ బిజినెస్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఈ అబ్బాయికి మంచి బిజినెస్ మ్యాన్ ఉందా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి అనుకోండి, బిజినెస్ మైండ్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకు మనం మామూలు అక్షరాలు ఇచ్చినాం అనుకోండి, వాళ్ళు ఎంత చూసి వాళ్ళకి బిజినెస్ మైండ్ ఉంటుంది, వాళ్ళు ఎంత చేసినా ఎదగలేకపోతారు, అది అట్నే ఉండిపోతుంది.
ఓకే.
నేనేంటండి ఎంత చేసినా అంటే చూస్తే ఆ అబ్బాయి పేరులో ఉండదు. ఇప్పుడు అనిల్ అనే పేరు ఉందనుకోండి, ఎక్కడైనా పాపులారిటీ ఉందా?
హ్మ్.
కొన్ని పేర్లు చెప్తాను చూడండి మీకు.
హ్మ్.
అంటే మనం సినిమా వాళ్ళ మా మనం తీసుకుంటాం కాబట్టి సౌందర్య, అలా ఏం కలిసి సౌందర్య, జయసుధ, జయప్రద, రాశి, రంభ, ఇంకొచ్చేసి సావిత్రి గారు పాత హీరోయిన్ సావిత్రి గారు, జమున గారు, ఇలాంటి రవలి గారు, ఇలాంటి పేర్లు ఉన్నాయి కదా.
హ్మ్.
ఈ పేర్లలో బాగా ఏది కలిసింది చెప్పండి మీరు?
సౌందర్య, సావిత్రి.
స సౌందర్య, జయసుధ, జయప్రద, జయమాలిని,
హ్మ్. హ్మ్.
జయ జయమాలిని కూడా పెద్ద హీరోయిన్ కదా ఆవిడ, జయమాలిని గారు, జయచిత్ర గారు, వీళ్ళందరి ఇట్లో ఏం కలిసింది?
అవును. హ్మ్. హ్మ్. జై.
యా కలిసింది.
ఓకే. జయ. ఆ! ఓకే.
ఆరక్షణం తీసుకుందాం.
ఆ!
ఆరక్షణతో పెట్టిన వాళ్ళు నైంటీ పర్సెంట్ కింద పడిపోరండి.
ఓకే.
రాశి గారు తీసుకోండి, రవలి గారు తీసుకోండి,
హ్మ్. హ్మ్.
రంభ గారు తీసుకోండి, ఇంకా ఎవరైనా సరే.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా ఎందుకు, ఇప్పుడు టాప్ హీరోయిన్ ఇప్పుడు ఎవరు, రష్మిక మందన్న,
హ్మ్. హ్మ్.
మళ్ళీ యాక్షన్ చూసుకుంటే నయనతార గారు.
హ్మ్.
ఇప్పుడు నయనతార గారిని తీసుకుంటే ఇప్పుడు ఆమె లేడీ సూపర్ స్టార్ అని ఆమె పేరు పడిపోయింది. విజయశాంతి గారు, ఇప్పుడు ఆమె దాంట్లో నయనతారలో యా వచ్చింది, విజయశాంతి గారి గారిలో యా వచ్చింది, అవునా?
హ్మ్. ఓకే. హ్మ్.
వీళ్ళంతా ఒక పెద్ద స్టార్లు. ఆ అక్షరం వైబ్రేషన్స్ అలా ఉంటాయి.
ఓకే.
ఆ అక్షరం తీసుకున్న వాళ్ళు ఎక్కడ ఫెయిల్ అనట్లేదు. అంతే ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తాము ముఖేష్ అంబానీ, ముఖేష్ అంబానీ అని పెద్దగా మనము మన ఇండియాకే టాప్ కదా.
అవును.
ఆయన కూడా ఏం పెట్టాడు, రిలయన్స్ అని పెట్టాడు.
హ్మ్.
అసలు ఆ పేరు తెలియని వాళ్ళు ఉన్నారా?
హ్మ్. లేరు.
ఉన్నారా ఎవరైనా? ఎక్కడ పోయినా కూడా ఎక్కడొక్కడ రిలయన్స్ కంపెనీలు ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటాయి.
అవును.
అంటే ఆయన వెనక తిరిగి చూసుకుంటే ఏంటంటే ఆయన ఆ లక్ష్యంతో బిజినెస్ స్టార్ట్ చేశాడు. అంటే ఆయన చేస్తున్న బిజినెస్కు ఆయన జాతకానికి రిలేటెడ్గా ఉండి మనం ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తే అది సక్సెస్ అవుతుంది.
ఓకే.
అది మన జాతకం ఎంత బాగున్నా కూడా ఫస్ట్ ప్రయత్నం ముఖ్యము. ప్రయత్నం తర్వాత పేరులో వైబ్రేషన్స్ లేకపోతే నువ్వు ఎంత సాధించినా సక్సెస్ కాలేవు.
ఓకే.
అంటే మనం పిలుస్తున్నప్పుడు శబ్దపదం రావాలి.
ఓకే.
విరాట్ కోహ్లీ ఇట్లా అంటాం, విరాట్ విరాట్ అంటాం, ధోని అట్లా రావాలి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక పేరు పెట్టేటప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేది ఉంటుంటేనే numerology పరంగా వాళ్ళు ఏ రంగానికి వెళుతారో ఆ రంగానికి వాళ్ళు మంచి లెవెల్కి వెళ్ళగలుగుతారు.
హ్మ్.